ఏరియాలోనే కదా కనిపించారు, ఈ ఏరియాలోనే కదా అను అని వెతుకుతూ ఉండగా ఒకరోజు రోడ్డు దాటబోయే ఉండేసరికి చూసుకోకుండా కారు ఏదో కావ్యకు యాక్సిడెంట్ చేయబోయేసరికి అప్పు చేపట్టుకుని లాగుతుంది. అక్క, నేను మా పై వాళ్ళతో మాట్లాడాను, నువ్వు నీకు నా సపోర్టు ఉంటే నువ్వు అనుకున్నట్టుగా బావని వెతకొచ్చక్క. నువ్వు ఒక్కదానివి బావని ఎలా వెతుకుతావు చెప్పు. బావ కాచు వెళ్ళిన కార్ నెంబర్ గుర్తుందా చెప్పక్క అని చెప్పాను కానీ గుర్తుందప్పు అని చెప్పనేసరికి కార్ నెంబర్ చెప్పక్క అనగానే కారు నెంబర్ చెప్తుంది. చెప్పడంతో ఆర్టీఓ ఆఫీసులో కనుక్కుంటారు పలానా చోట ఉంది అని. పలానా చోట ఉందనగానే అక్క బావ అదే కారులో వెళ్ళుంటే ఆ ఇంట్లోనే ఉండుండొచ్చు, పైగా డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు అంటున్నావు. పోనీ లిఫ్ట్ అడిగి వెళ్తే పక్కన కూర్చుంటారు కానీ డ్రైవింగ్ సీట్లో ఉండరు కదా. సో అక్ బావ ఆ ఇంట్లోనే ఉన్నాడు. మరి బావ అక్కడే ఉండి నిన్నెందుకు గుర్తుపట్టలేదు? ఏదో జరుగుతుందక్క, మనకి తెలియడం లేదు అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేస్తావు అప్పు అనగానే తెలుసుకుంటానక్క, నువ్వు వెళ్ళొద్దు, బహుశా నువ్వు తెలిస్తే బావకి బావ నిన్ను చూసినా గుర్తుపట్టలేదు అంటే నువ్వు ఎదురు పడకుండా ఉండడమే మంచిది. అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా. ఒక మనిషి వాళ్ళ ఇంటికి వచ్చాడు అంటే ఆ మనిషి గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పాలి కదా. పోనీ తనకు గుర్తు లేకపోయినా ఏదో రకంగా అయినా మన వాళ్ళకి అప్పచెప్పాలి కదా. అలా చేయలేదు అంటే ఏదో జరుగుతుందని నా మనసు కనిపిస్తుందక్క. ముందైతే నేను వెళ్ళి అసలు ఏం జరుగుతుందో తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా అదే అడ్రస్కి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి ఇక్కడ ఏదో కేసు అయిందంటే యాక్సిడెంట్ కేసు అని చెప్పాను కానీ ఏమీ లేదు మేడం అని చెప్పనేసరికి యాక్సిడెంట్ అయితే ఒక మనిషిని తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టారంట కదా, మాకు కంప్లైంట్ కూడా ఇచ్చారు అని చెప్పనేసరికి ఏంటి యాక్సిడెంట్ అయిన మనిషిని తీసుకొచ్చి మా ఇంట్లో ట్రీట్మెంట్ చేస్తున్నామా అని మీకు ఎవరు చెప్పారు అనుకుంటూ మాట్లాడుతుండగానే రాజు రానే వస్తాడు. ఏంటి యామిని అని చెప్పాను కానీ ఏమీ లేదు బావా అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అతనెవరు అని చెప్పాను కానీ నేను ఈ వీళ్ళ బావని, నాకు ఈ మధ్యనే యాక్సిడెంట్ జరిగింది అనగానే మరి యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు ఎవరూ లేరని చెప్పారు అనగానే అది నాకు యాక్సిడెంట్ జరిగింది, నాకు గ నేను గతాన్ని మర్చిపోయాను అంటూ రాసి చెప్తాడు. అప్పుకు అప్పుడు అర్థమవుతుంది, అంటే బావ గతం మర్చిపోయాడు కాబట్టి యామిని అనే అమ్మాయి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుందన్నమాట. మరి ఇంట్లో పెట్టుకున్న మనిషి మా ఇంటికి ఎందుకు అప్పు చెప్పడం లేదు, బావ గతం మర్చిపోయాడని అప్పచెప్పడం లేదా అని ఆలోచిస్తూ ఉండగా మీకు ఎప్పుడు జరిగింది అనగానే టైం గుర్తులేదు ఇన్స్పెక్టర్, యాక్సిడెంట్ జరిగింది, నాకు గతం తాలూకు ఏ జ్ఞాపకం గుర్తులేదు, తిను నా మరదలు, వీళ్ళు మా అత్తామామ అని చెప్తే అదే నేను నిజమని నమ్మి ఇంటికి వచ్చాను. నిజానికి నాకు ఈ ఇంట్లో ఏదో వెళ్తుగానే అనిపిస్తుంది అనగానే నీది కానీ ఇంట్లో ఉంటే వెళ్తుగానే అనిపిస్తుందిలే బావా అనుకుంటూ మనసులో అనుకుంటుంది. సరే ఇంకా ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాలితే మళ్ళీ వస్తాను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి డాడీ, ఎవరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు? అసలు రాజ్కి యాక్సిడెంట్ జరిగిందని రాజ్ ఇక్కడ ఉన్నాడన్న విషయం ఎవరికి తెలిసింది డాడీ అనగానే, అదే బేబీ మాకు అర్థం కావట్లేదు, ఎవరు చెప్పారో ఏంటో రాజ్ ఇక్కడ ఉన్నాడని. ఇప్పుడు రాజ్ గురించి ఎంక్వైరీ చేస్తే మొత్తం విషయం అంతా తెలిసిపోతుందేమో, బహుశా డాక్టర్ కానీ ఏదైనా యాక్సిడెంట్ కేసు అంటే చెప్పాడేమో అంటూ మాట్లాడేసరికి ఇప్పుడు ఏం చేద్దాం డాడీ అనగానే, ఏం చేస్తాము, రావడం అయితే వచ్చారు కదా, ఏది ఎలా జరగాలనుంటే అలా జరుగుతుందనగానే, మమ్మీ వీలైనంత తొందరగా రాజ్కి నాకు పెళ్ళి జరిగిపోవాలి, లేదంటే ఎన్నో అడ్డంకులు ఆటంకాలు వస్తాయి అని చెప్పని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పు కాస్త కావ్య దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చేసి, అక్క నువ్వు చెప్పింది నిజమే అక్క, అక్కడ ఉన్నది బావే అక్క అని చెప్పాను. కానీ మరి మీ బావ అయితే తీసుకురాకుండా ఎందుకు వచ్చేసావు అప్పు అనగానే, అక్క బావ ఒక వలయంలో చిక్కుకున్నాడు, బావ గతాన్ని మర్చిపోయాడు, అందుకే నిన్ను గుర్తుపట్టలేదు. బావ గతాన్ని మర్చిపోయి ఆ ఇంట్లో ఉన్నాడు. ఆ ఇంట్లో యామిని అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తనకు మరదలనంటూ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళిద్దరి వాళ్ళ పేరెంట్స్ బావకు అత్త మామ అంటూ మాట్లాడుతున్నారు. ఇదేదో వ్యూహం పన్నినట్టు అనిపిస్తుంది అక్క, బావ కావాలని వాళ్ళ దగ్గర ఉంచుకున్నట్టు అనిపిస్తుంది. లేదంటే పోలీసులు రాగానే జరిగింది చెప్పాలి కదా, యాక్సిడెంట్ అయిన కేసు ఏదో ఉంది అని నేను చెప్పినా కానీ అలాంటి కేసు ఏమీ లేదంటూ తను మాయ చేసింది. ఈలోపు బావ వచ్చి మొత్తం విషయం అంతా చెప్పాడు. అప్పుడు నాకు అర్థమైంది అనగానే, మరి ఏం చెప్పావు అప్పు అనగానే, ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాలితే వస్తాను అని చెప్పి వచ్చేసాను అనగానే, నాకు మీ బావని చూడాలని ఉందప్పు, ప్లీజ్ అప్పు నన్ను తీసుకువెళ్ళప్పు అనగానే, సరే అక్క పోలీస్ డ్రెస్లోనే నిన్ను తీసుకువెళ్తాను, అప్పుడు ఆ యామినికి ఎలాంటి అనుమానం రాదు, మామూలుగా తీసుకువెళ్తే అనుమానం వస్తుంది అనగానే, పోలీస్ డ్రెస్సా, ఇప్పటికిప్పుడు నాకు పోలీస్ డ్రెస్ ఎక్కడ దొరుకుతుంది అనగానే, అదెంతసేపు అక్క, నీకు రేపు ఉదయానికల్లా పోలీస్ డ్రెస్సు రెడీగా ఉంటుంది, నువ్వు నేను ఇద్దరం కూడా అక్కడికి వెళ్తున్నాము, కానీ నిన్ను చూస్తే గుర్తుపడుతుందేమో, ఫేస్కి మాస్క్ పెట్టుకుంటే మంచిదని నా ఉద్దేశం అనగానే సరే అప్పు అని ఇంకా డ్రెస్ తీసుకుని వస్తుంది. తీసుకొచ్చేసరికి అప్పు కాస్త డ్ర డ్రెస్ వేసుకో కానీ డ్రెస్ ఇచ్చేసరికి చాలా సంతోషపడుతూ నా భర్తను నేను చూడబోతున్నాను అని చాలా సంబరపడిపోతూ కావ్య అయితే ఆ పోలీస్ డ్రెస్ వేసుకుని రెడీ అయ్యి బయటకు వస్తుంది. వచ్చేసరికి అప్పుడే అపర్ణది చూసి ఏ ఏంటమ్మా ఇది అని చెప్పాను కానీ వచ్చాక చెప్తాను ఆంటీ అని చెప్పి ఇంకా కావ్య ఫోన్లో వీడియో కూడా తీయాలన్న ఉద్దేశంతో జోబీలో ఫోన్లో వీడియో ఆన్ చేసి అక్కడ జరుగుతుందంతా వీడియో తీసి చూపించాలన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఎవరు అనుకుంటూ తలుపు తీస్తారు. తీయడంతో ఎదురుగా కావ్య మాస్క్ వేసుకుంటుంది, అప్పు ఉంటుంది. ఏంటి ఇన్స్పెక్టర్ మళ్ళీ వచ్చారు అనగానే అతని పేరు డీటెయిల్స్ ఏమైనా తెలుసా అనగానే మా బావ పేరు రాజ్ రామ్, అయినా మా బావ ఎక్కడి నుంచి తప్పిపోలేదే, మా ఇంటి మనిషే. ఏమన్నా గతం మర్చిపోతే మాత్రం వేరే ఇంటి నుంచి మా ఇంటికి వస్తే మీరు ఎంక్వైరీ చేయాలి, ఏమీ లేదు కదా అనగానే ఒక్కసారి అతన్ని పిలుస్తారనగానే ఎందుకు అతన్ని పిలవాలి, మా బావను పిలవాల్సిన అవసరం ఏముంది, పైగా తన మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉన్నాడు, తను గతం మర్చిపోయాడు కదా, మా గతాన్ని మేము గుర్తు చేసుకుంటాము, దయచేసి మీరు వెళ్ళండి అనగానే మిస్టర్ రామ్ మిస్టర్ రామ్ అనగానే రాజ్ కాస్త వస్తాడు. ఏంటప్పు పేరు కూడా మార్చేసిందా అనగానే అన్నీ మారిపోయినాయి అక్క అని చెప్పి అంటూ ఉండగానే రాజ్ కాస్త వచ్చి కావ్య కళ్ళ వంక అలా చూస్తూ ఉంటాడు. ఈ కళ్ళు ఆ రోజు నేను చూసిన కళ్ళే కదా అనుకుంటూ అలా చూస్తూ ఉండగానే ఏంటి మిస్టర్ రామ్ మీకేమైనా గతం గుర్తొచ్చిందా అని చెప్పాను. కానీ ఏం గుర్తు రాలేదు ఇన్స్పెక్టర్, గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను కానీ హెడేక్గా అనిపిస్తుంది అని చెప్పనేసరికి గతం తొందరలోనే గుర్తొస్తుందిలేండి, అప్పటి వరకు ఎలాంటి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి అంటూ మాట్లాడుతుండగానే కావ్య అలా రాజును చూస్తూనే వీడియో తీసుకుంటూ ఉంటుంది. సరే మీకు ఫర్దర్గా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నాకు ఫోన్ చేయండి అంటూ అప్పు విజిటింగ్ కార్డుని కాస్త రాజ్ చేతిలో పెట్టడంతో రాజ్ కాస్త అది తీసుకుని పాకెట్లో పెట్టుకుంటాడు. సరే వెళ్ళొస్తాను రామ్ గారు అని చెప్పాను కానీ సరే అని ఇంకా రామ్ అప్పును కావ్య ఇద్దరు కూడా అక్కడి నుంచి వచ్చేస్తారు. చూసావా ఎలా మార్చేసిందో భావని అనగాని ఇప్పుడు మీ భావన అక్కడి నుంచి ఎలా తీసుకురావాలి, నేను మీ భార్యని అని చెప్పినా మీ బావ నమ్మేటట్లు లేరు, ఎందుకంటే గోడ మీద ఫొటోస్ చూసావా, వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయినట్టుగా ఫొటోస్ ఎలా క్రియేట్ చేసిందో, ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసి ఇదంతా చేస్తుంది. ఇప్పుడు నా భర్తను నేను ఎలా దక్కించుకోవాలి అనగానే దీనికి ఒకటే మార్గం, ఆ భగవంతుణ్ణి స్మరించుకోవడమే. లేదంటే బావకు గతం గుర్తు రావాలి, అలా బలవంతంగా గతం గుర్తొస్తే నరాలు చిట్లిపోయే ప్రమాదం ఉందని డాక్టర్ చెప్పారు. ఇప్పుడు బావ మామూలు స్థితికి రావాలంటే ఎలా రావాలి, ఏ రకంగా రావాలో అర్థం కావట్లేదు. ఏదేమైనా బావను మామూలు స్థితికి తీసుకొచ్చే మనం ఆ ఇంటి నుంచి తీసుకురాగలం, లేదంటే మనం చెప్పేది అబద్ధం, వాళ్ళు చెప్పేదే నిజమని బావ బ్ర నమ్మినా నమ్మి తనను పెళ్లి చేసుకోవడానికి కూడా వెనకాడడు. చాలా జాగ్రత్తగా ఉండాలక్క అని చెప్పి కావ్య అయితే అంటుంది. ఇంకా వీడియో తీసుకుని నేరుగా వచ్చి అపర్ణకు చూపించడంతో అపర్ణ చూసి షాక్ అవుతుంది. నిజంగా మన రాజే, మరి ఎవరితోనో ఉన్నాడేంటి కావ్య అని చెప్పాను. కానీ మీ అబ్బాయి గతాన్ని మర్చిపోయారు అత్తయ్య, గతం మర్చిపోవడం వల్ల అది ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. మీ అబ్బాయిని సొంతం చేసుకోవడం కోసం మమ్మల్ని ఇలా కొట్టి మీ అబ్బాయిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది అంటూ మాట్లాడేసరికి మరి రాజుని ఎలా తీసుకొస్తారు అనగానే, తీసుకొస్తామత్తయ్య, మీకు ఇచ్చిన మాట ప్రకారం నా భర్తను తీసుకొచ్చి మీ కళ్ళ ముందు నిలబెడతాను అంటూ కావ్య మాట్లాడుతుంది. మరి కావ్య రాజుని ఎలా తీసుకొస్తుంది, రాజుకి ఎలా గుర్తు గతం గుర్తొస్తుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. Thank you for watching.